హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం నేతి సున్నుండలు ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. నేతి సున్నుండలు తయారు చేసుకోవడానికి ముందుగా రెండు కప్పుల మినప్పప్పుని మందపాటి ప్యాన్ పెట్టుకొని సన్నటి మంట మీద ఫ్రై చేసుకోవాలి. మినప్పప్పు కాస్త రోస్ట్ అయ్యాక one by fourth cup rice మరియు వన్ బై ఫోర్త్ కప్పు పొట్టు ఉన్న పెసరపప్పును యాడ్ చేసి సన్నని మంట మీద రోస్ట్ చేయాలి. దీనికి కొంచెం ఘీ యాడ్ చేయాలి. ఘీలో ఈ మూడు ధాన్యాలు బాగా ఫ్రై అయితే ఒక చక్కటి కమ్మటి అరోమా వస్తుందండి. అప్పుడు మనకు అర్థమవుతుంది మూడు ధాన్యాలు బాగా ఫ్రై అయ్యాయని. కమ్మటి సువాసన కోసం నాలుగు ఇలాచీలను కూడా యాడ్ చేయడం జరిగింది. ఈ ధాన్యాలన్నింటినీ మిక్సీ పట్టడం కోసం ఒక ప్లేట్ తీసుకొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు చల్లగా అయ్యేంత వరకు ఆరబెట్టుకోవాలి. ధాన్యం చల్లగా అయ్యాక ఒక మిక్సీ జార్ చేసుకొని మెత్తగా పౌడర్ అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకోవాలి. ఈ పౌడర్ని ఒకసారి సన్నపాటి చిల్లులున్న జల్లెడ తీసుకొని జల్లించుకోవాలి. రెండు కప్పుల మినపప్పుకు ఒకటి ముప్పావు కప్పు బెల్లం తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ గ్రైండ్ చేసిన బెల్లాన్ని ముందుగా పౌడర్ చేసిన మిశ్రమానికి యాడ్ చేయాలి. బెల్లము పౌడర్ ఒకసారి చేత్తో బాగా కలిపిన తర్వాత ఇంకా బాగా కలిసిపోయేటందుకు మిక్సీ జార్లో వేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీ పట్టిన మిశ్రమానికి ఒక కప్పు గోరువెచ్చని నెయ్యిని యాడ్ చేసి పిండినంతటిని మళ్ళీ బాగా ఒకసారి కలుపుకోవాలి. నెయ్యి వేసి బాగా కలిపిన తర్వాత చిన్న చిన్న ఉండలుగా చుట్టుకోవాలి. ఈ నేతి సున్నుండలను చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అన్ని వయసు వాళ్ళు ఎంచక్కా తినేయచ్చండి. ఆరోగ్యానికి చాలా రుచికరమైన నేతి సున్నుండలను ఈరోజు ఎలా తయారు చేయాలో నేర్చుకుందాం. ఒక చిన్న టిప్ అండి, జుట్టు బాగా మెరవడానికి ముందు రోజు రాత్రంతా మెంతులను పెరుగులో బాగా నానబెట్టి ఆ మరుసటి రోజు బాగా మిక్సీ పట్టుకొని ఒక అరగంట వరకు తలకు బాగా అప్లై చేసుకొని తర్వాత తలస్నానం చేసేస్తే జుట్టు చాలా షైనింగ్ వస్తుందండి. టిప్ నచ్చిన వాళ్ళు లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మినప సున్నుండలను మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. మీరు కూడా ఈ మినప సున్నుండలను ట్రై చేసి టేస్ట్ చేసి కామెంట్ చేయండి.